హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు NFORNITYA CHANNEL. ఈ ఛానల్లో జాబ్ సంబంధించి, ఎడ్యుకేషన్ సంబంధించి, ఆల్ కాంపిటేటివ్ లెవెల్లో ఏ విధంగా ప్రిపేర్ కావాలో దానికి సంబంధించి అన్ని వివరాలు మా ఛానల్లో అందించడం జరుగుతుంది. ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి మనకు డిఎస్సికి సంబంధించి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ వచ్చేసి మరింత ఆలస్యం అయ్యే అవకాశం ఉంది. దానికి సంబంధించి వివరాలను మీకు అందించడం జరుగుతుంది. ఉపాధ్యాయ ఖాళీల భర్తీకి డిఎస్సి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ వచ్చేసి మరింత ఆలస్యం కానుంది. ఈ నెల ఆరవ తేదీన మనకు డిఎస్సి ఆన్లైన్ పరీక్షలు తుదికీని విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా మనకు డిఎస్సిలో వచ్చిన మార్కులను, టెట్ మార్కులను కలిపి జిల్లాల వారీగా జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేది ఇవ్వాలి. కానీ ఆ జాబితా వారం రోజుల్లో ఇస్తామని తుదికి విడుదల సమయంలో విద్యాశాఖ వర్గాలు చెప్పాయి ఇప్పటి వరకు. కానీ విడుదల చేయకపోవడం గమనార్హం. డిఎస్సి తుదికి విడుదల చేసిన తర్వాత వందలాది మంది టెట్ వివరాలను గతంలో తప్పులు చేసిన వాటిని ఆన్లైన్లో నమోదు చేసి వాటిని సరి చేసుకోవాలనే అవకాశం ఇవ్వడం జరిగింది. ఆ సవరణ కూడా అవకాశం ఇచ్చి ఇచ్చినారు. దాన్ని చాలా మంది సరి చేసుకున్నారు. మరి ఇప్పటి వరకు అయితే జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ వచ్చేసి ఇవ్వలేదు. ఒక్కో పోస్టుకు వచ్చేసి మనకు ముగ్గురు చొప్పున ఎంపిక చేసి మెరిట్ జాబితా డిఓలకు పంపిస్తామని చెప్పడం జరిగింది. విడుదల చేయకపోవడంతో అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారు. ఫైనల్ కి విడుదలైన తర్వాత అభ్యర్థుల నుంచి తాము పుస్తకాల్లో ఉన్నట్టుగానే జవాబులు గుర్తించి వాటికి మార్కులు ఇవ్వలేదని అభ్యర్థులు పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ కార్యాలయానికి వచ్చి అభ్యంతరాలను తెలియజేశారు. అయినా వాటిని నిపుణులు పరిశీలించకుండా ఫైనల్ కి ఇవ్వడం జరిగింది. కానీ విద్యాశాఖ ఇప్పటి వరకు ఫైనల్ కి ఇచ్చిన తర్వాత జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ వచ్చేసి జారీకి ఆలస్యం చేస్తుంది. ఎందుకు చేస్తుందో ఇప్పటి వరకు చెప్పడం లేదు. దీని వలన మళ్ళీ జనరల్ ఈ జాబితా మరింత ఆలస్యం కావచ్చని మనకు అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మనకు ఈరోజు వచ్చినటువంటి న్యూస్లో భాగంగా మీకు ఈ విషయాన్ని మీకు అందించడం జరుగుతుంది. చూద్దాం ఇంకా ఎన్ని రోజులు టైం తీసుకుంటారో. ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ని చూస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు. Thank you friends, thank you.